అందరికి నమస్కారం, జై శ్రీరామ్. నేరుగా విషయంలోకి వెళ్దాం. తెలుగు వ్యాలెట్ అనే ఒక యూట్యూబ్ ఛానల్ యొక్క యాంకరు రాధా మనోహర్ దాస్ గారికి ఒక ప్రశ్న అడిగాడు. అది ఏంటి అంటే, రావణుడికి స్త్రీని తనకి ఇష్టం లేకుండా ముట్టుకున్నప్పుడు ఆ రావణుడి తల బక్కలైపోతుంది అని శాపం ఉంది కదా. ఆ శాపం ఉన్నప్పటికి కూడా రావణుడు సీతను తన వెంట్రుకలు పట్టుకుని ఎత్తుకెళ్ళాడు కదా. వెంట్రుకలు పట్టుకున్నా ముట్టినట్టే కదా, మరి సీతను అలా ఎత్తుకెళ్ళాడు కదా, మరి శాపం ఎందుకు ఫలించలేదు అని చెప్పేసి ఆ విషయం అడిగాడు. వారు రాధా మనోహర్ దాస్ గారు పెద్దలకు అడుగుదాం అని చెప్పేసి చెప్పాడు.
పరాయి స్త్రీని తన ప్రమేయం లేకుండా ముట్టుకుంటే 100 ముక్కలు 3000 ముక్కలే శాపం ఉంది. ఆ శాపం ఉన్నప్పుడు సీతాదేవిని జుట్టు పట్టుకొని మెలేసి తీసుకెళ్లారని చెప్పి స్పష్టంగా రామాయణంలో వాల్మీకి రామాయణంలో రాసింది. మెలేసి పట్టుకున్నప్పుడు స్త్రీని తాకినట్టు కదా, మరి ఆ శాపం ఎందుకు తగలేదు దానికి?
ఇది మంచి ప్రశ్న, మనం పెద్దవాళ్ళు అడుగుదాం.
ఇదే వివాదమై కూర్చుంది. సరే, ముందుగా ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, సత్యవేదిక్ అనే క్రైస్తవుడి యొక్క ఇన్స్టాగ్రామ్ ఐడిలో ఇదే బిట్ను కట్ చేసుకుని బాగా సర్క్యులేట్ చేస్తున్నాడు. అలాగే వికేఆర్ పాస్టర్ విజయ్ కుమార్ గారు ఇదే దానిపైన 16 నిమిషాల పాటు వీడియో చేసి దాని గురించి చాలా వ్యంగ్యంగా మాట్లాడాడు. తర్వాత రాధా మనోహర్ దాస్ గారికి సనాతన ధర్మ గ్రంథాలు తెలియవు, సనాతన పండితుడు కాదు, ఇతను పెద్దవాడు కాదు, ఇతను ఒక బోకు డిచ్కి బాబా, బైబిల్ గురించి మరుగేటువంటి కుక్క అని చెప్పేసి ఏదో రకరకాలుగా తన యొక్క వాంతులు చేసేసుకున్న విషయాన్ని దాని గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. అలాగే రామాయణంలో అనువాద గ్రంథాలు చాలా ఉంటాయి. అవన్నీ కూడా తీసుకొని ఏ రకరకాల రకరకాల అనువాద గ్రంథాలు తీసుకొని వివరిస్తూ వివరిస్తూ ఇదే సందర్భంలో ఇట్లా ఉన్నది, ఎట్లా ఉన్నది, ఎట్లా ఉన్నది అని చెప్పేసి వివరిస్తూ అసలు సమాధానం లేని ప్రశ్న అని చెప్పేసి వికేఆర్ గారు చెప్పారు. అలాగే బ్రహ్మదేవుడు కూతురైనటువంటి పుంజకస్థలను రావణుడు బలాత్కారం చేయడం వల్ల ఈ శాపం వచ్చింది అని చెప్పేసి వికేఆర్ గారు అన్నాడు. సరే, నేను మొత్తం సాధారణంగా మనం హిందువులందరూ కూడా గోరఖ్పూర్ వాల్మీకి విరచితమైన రామాయణాన్ని ఆధారంగా తీసుకుని మాట్లాడుతుంటాం, అవును కదా? మరి వాల్మీకి విరచితమైన గోరఖ్పూర్ రామాయణంలో చూసుకుంటే ఆ బాలకాండం నుంచి ఉత్తరాఖండ వరకు ఈ సందర్భాన్ని ఎక్కడ చూసినా కనిపించదు. కానీ దాదాపుగా దగ్గర దగ్గరగా ఒక సందర్భం కనిపించింది. అది వేరే పురాణంలో ఉండొచ్చు. ఎట్లాంటి సందర్భం అంటే దాదాపుగా దగ్గర దగ్గరగా ఈ సందర్భం ఉంటుంది. గోరఖ్పూర్ వారి యొక్క వాల్మీకి విరచితమైన రామాయణం ఉత్తరకాండం 26వ సర్గలో ఒక సందర్భం జరుగుతుంది. రంభ అనే దేవవేశ్య లేదా గంధర్వ స్త్రీ అని చెప్పేసి ఒక స్త్రీ ఉంటుంది. ఆ స్త్రీని రావణుడు తన ఇష్టం లేకుండా బలాత్కారం చేస్తాడు.
ఆ విషయాన్ని తన రంభ తన యొక్క భర్త అయినటువంటి నలకుబేరుని దగ్గరికి వెళ్ళి చెప్తుంది. నేను కుబేరుని యొక్క కోడల్ని, నీకు కూడా కోడల్ని అవుతాను, నలకుబేరుని యొక్క భార్యని అని చెప్తున్నప్పటికి కూడా వినకుండా నన్ను చాలా భయానకంగా అనుభవించాడు, బలాత్కారం చేశాడు అని చెప్పేసి చెప్తుంది. చెప్తే ఇక ఆ నలకుబేరుడు చాలా కోపిష్టి అయిపోయి క్రోధంతో క్రుద్ధుడు అయిపోయి శపిస్తాడు. ఏమని అంటే, ఓ శుభాంగి, నీ ఇచ్చ లేకున్న ఆ దుష్ట రావణుడు నీకెట్లయితే బలాత్కారం చేశాడో అట్లనే వేరే స్త్రీ దగ్గరికి వెళ్ళలేడు. ఒకవేళ ఆ వేరే స్త్రీ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆమెకి ఇష్టం లేకపోతే, ఇష్టం లేకపోయినా అనుభవిస్తే తన యొక్క తల 7 వక్కలైపోతుంది అని శాపం ఇచ్చాడు. ఇది ఆ సందర్భం దాదాపుగా దగ్గరకు ఉన్నది. అసలు వివాదానికి కారణమైన సందర్భం ఏంటి అని మాట్లాడుకుందాం. అంటే సీతను జుట్టు పట్టుకొని రథంలోకి వేసుకోవడం, ఇది సందర్భం. మరి ఇక్కడ ఆ సందర్భం ఏంటిది, అసలు ఆ సందర్భానికి ముఖ్యమైన పదాలు ఏంటి, వివాదానికి కారణమైనటువంటి ఆ సందర్భంలో ఉన్నటువంటి ముఖ్యమైన పదాలు ఏంటి అని చెప్పేసి ఒకసారి చూసుకుందాం. రామాయణం అరణ్యకాండ 49వ సర్గ. రావణుడు సీతను అపహరించడానికి వచ్చిన సందర్భంలో సీత యొక్క వెంట్రుకల్ని ఎడమ చేత్తో, కాళ్ళని కుడి చేత్తో పట్టుకొని రథంలో వేసుకొని తీసుకెళ్తాడు. అక్కడ వాడబడిన పదం ఏంటంటే కామాతురుడై అని చెప్పేసి వాడబడింది. ఆ రావణుడు తన ఒడిలో కూర్చోబెట్టుకుని ఆ సీతను తీసుకెళ్తున్నాడు. ఆ సందర్భం కూడా ఆ వాడబడింది. ఇది ఆ సందర్భం వివాదం జరగడానికి ఉన్నటువంటి కారణం. మనం రావణుడు మనకు ఏంది అంటే విలను. రామాయణం ప్రకారంగా మనం అందరం కూడా హిందువులందరం కూడా విలనుగా చూస్తాం. కాబట్టి దాని గురించి ఆ శాపం ఫలించినా ఫలించకపోయినా మనకు అవసరం లేదు. కానీ మనం అసలు మన గ్రంథాలు లోపం లేనివి అని చెప్పాల్సిన బాధ్యత మనది కాబట్టి, ఖచ్చితంగా చెప్పాల్సింది కాబట్టి, ఏ సమాధానమైనా సనాతన ధర్మంలో ఉంటుంది కాబట్టి, ఏ ప్రశ్నకైనా జవాబు ఉంటుంది కాబట్టి, ఖచ్చితంగా ఈ జవాబు ఇవ్వాల్సినటువంటి సందర్భం కాబట్టి చెప్తున్నాను. వివాదానికి దారితీసిన సందర్భంలో ఉన్నటువంటి పదాలు ఏంటి, అలాగే ముట్టుకోనటువంటి సందర్భం ఏంటి అని చెప్పేసి ఒక చూద్దాం. అక్కడ ఉన్నటువంటి సందర్భం ఏంటంటే బంధించే సందర్భం, అంటే ఎత్తుకొని తీసుకెళ్ళేటువంటి సందర్భం అంటే బంధించే సందర్భం. తర్వాత రెండోది ఒడిలో కూర్చోబెట్టుకోవడం, తర్వాత కామాతురుడై అని చెప్పేసి పదాలు. ఇవి ఆ వివాదానికి దారితీసిన పదాలుగా సందర్భంగా కనిపిస్తుంది. ఇక ఒక్కసారి అందరూ కూడా మంచిగా ఆలోచిస్తే విషయం తొందరగా స్పష్టంగా అద్భుతంగా అర్థమైపోతుంది. ముందుగా కామాతురుడై అని చెప్పేసి పదానికి అర్థం ఏంటి అంటే, కామాతురుడై అంటే కామం కలవాడై, విపరీతమైన కామం కలిగిన వాడై, అంటే కామం అంటే శృంగార వాంఛ కలిగిన వాడై అని చెప్పేసి ఆ పదంకి అర్థం సాధారణంగా. కానీ ఇది ఏ సందర్భంలో ఉన్నది అంటే కామాతురుడై అనే పదం ఎక్కడ ఉంది అంటే సీతను బంధించే సందర్భంలో ఉన్నది. అంటే ఎక్కడ కామాతురుడై అనే పదానికి అర్థం ఎట్లా తీసుకోవాలి అంటే స్త్రీ పట్ల ఎట్లా ప్రవర్తించాలో తెలియని వాడిలాగా అని చెప్పడానికి వాడబడిన సందర్భంగా తీసుకోవాలి. కామాతురుడై అంటే నీచంగా ప్రవర్తించేవాడై అని చెప్పేసి, ఆ స్త్రీ పట్ల నీచంగా ప్రవర్తించేవాడై అని చెప్పేసి ఆ సందర్భంలో కామాతురుడై అనేటువంటి పదానికి అర్థం తీసుకోవాలి. ఎలా అంటే ఒక హోటల్లో వాష్ బేసిన్ అని చెప్పేసి ఒక ప్రదేశం ఉంటుంది. ఆ గోడ పైన వాష్ బేసిన్ అని చెప్పేసి రాయబడి ఉంటుంది. వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళి మనం వాష్ బేసిన్లో హ్యాండ్స్ కడుక్కుంటాం, కానీ అక్కడ వాష్ బేసిన్ని వాష్ చేయం కదా. అట్లనే ఇక్కడ సందర్భానికి తగ్గట్లుగా ఆ పదానికి అర్థం చేసుకోవాలి. ఒక సంస్కృత పదానికి రకరకాల అర్థాలు ఉంటాయి. సందర్భానికి తగ్గట్లుగా ప్రతి పదానికి అర్థం చేసుకోవాలి. ఏ సందర్భంలో ఉన్నది అంటే బంధించేట సందర్భంలో ఉన్నది. కామాతురుడు అంటే ఇక్కడ అర్థం ఏంటిది అంటే నీచమైన ప్రవర్తన కలిగిన వాడే, స్త్రీ పట్ల ఎట్లా ప్రవర్తించాలో తెలియని వాడై అని చెప్పేసి అర్థం చేసుకోవాలా. నేరుగా శృంగార వాంఛ కలిగిన వాడై అని చెప్పేసి తీసుకోవద్దు. అట్లా ఎందుకు? అలాగే ఒడిలో కూర్చోబెట్టుకుని అని చెప్పేసి ఆ పదం ఉన్నది, అది కూడా ఎందుకు వాడబడింది, అసలు ఎందుకు కూర్చోబెట్టుకున్నాడు అని చెప్పేసి చూద్దాం. సీతను బంధించే సందర్భంలో సీతకు భయపడుతూ కోపంతో పరుష పదజాలం వాడుతూ భయపడుతూ గొంతు పెంచి మాట్లాడుతూ తనను ఒడిలో పెట్టుకుని రథంలో తీసుకెళ్ళాడు అనే సందర్భం. సామాన్యంగా మనం రోడ్ల పైన కానీ బస్సుల్లో కానీ ప్రయాణిస్తున్నప్పుడు రకరకాల మహిళలు, స్త్రీలు, చిన్నపిల్లలు అందరూ ఉంటారు. అక్కడ మనం కూడా మోహంతో ముట్టుకోము, వాళ్ళు కూడా మోహంతో ముట్టుకోరు. అలాగే సాధారణంగా మనకైనా చెల్లెళ్ళు, అమ్మలు ఇట్లాంటి వాళ్ళందరూ ఉంటారు. అలాగే రావణుడికి కూడా రాజు కాబట్టి రావణుడికి కూడా అమ్మ, చెల్లి, భార్య ఇలా చాలామంది ఉన్నారు. రావణుడు ఒక రాజు కాబట్టి చాలామంది స్త్రీలు వచ్చి ఉండొచ్చు, తమ యొక్క బాధలు చెప్పుకుని ఉండొచ్చు. ఆ బాధలు ఓదార్చడానికి స్త్రీని ముట్టుకుని ఉండవచ్చు. మెయిన్ ముఖ్యమైన సందర్భాలు రాశారు కాబట్టి ఏదైనా జరిగి ఉండొచ్చు. కాబట్టి ఆ రావణుడు స్త్రీని ఏ సందర్భంలో ఎలా ముట్టుకున్నాడు అంటే మోహంతో ముట్టుకున్నాడా, వాంఛ తీర్చుకోవడానికి ముట్టుకున్నాడా అని చెప్పేసి ఇంత మాత్రం అర్థం చేసుకుంటే ఈ వివాదం ఉండనే ఉండదు. అసలు ముఖ్యంగా శపించినటువంటి వ్యక్తి ఎవరు అని చెప్పేసి కూడా తీసుకోవాల్సి ఉంటుంది. శపించిన వ్యక్తి యొక్క స్థాయి ఏంటి అని చెప్పేసి తీసుకోవాల్సి ఉంటుంది. శపించిన వ్యక్తి మునియా కాదు, బ్రహ్మదేవుని లాంటి ఇంద్రుడు లాంటి దేవతల కాదు. ఒక గంధర్వుడు, గంధర్వుని యొక్క కొడుకు కుబేరుని కొడుకు నలకుబేరుడు శపించాడు. ఇతను కూడా ఒక జీవుడే. కుబేరుడైతే ఎట్లయితే జీవుడవుతాడో అట్లనే ఇంద్రుడు ఎట్లయితే జీవుడవుతాడో అట్లనే మనం ఎట్లయితే జీవులమవుతామో అట్లనే నలకుబేరుడు కూడా ఒక జీవుడే. అంత ఉన్నత స్థాయి కాదు, అంత నీచమైన స్థాయి కాదు, మనకంటే ఎక్కువ స్థాయి, అంతకంటే ఏం లేదు. సరే, అక్కడ ముట్టుకున్నటువంటి సందర్భం ఏంటి అంటే బంధించడానికి ముట్టుకుంటున్నాడు. అక్కడ కామాతురుడు అంటే అర్థం ఏంటిది అంటే, కామాతురుడై అంటే అర్థం ఏంటిదంటే నీచమైన ప్రవర్తన కలిగిన వాడై అని చెప్పేసి అర్థం. తర్వాత ఆమె మాటి మాటికి బాగా అరవడం వల్ల, అంటే సీత మాటి మాటికి బాగా అరవడం వల్ల, అలాగే తప్పించుకోవడానికి ప్రయత్నం చేయడం వల్ల కూర్చోబెట్టుకున్నాడు. కాబట్టి అక్కడ ముట్టుకుంటున్న సందర్భం ఏంటి, మళ్ళీ సీత అదే సందర్భంలో తనను విడిపించుకుని అక్కడ పక్కన కూర్చున్నది, స్పృహ కోల్పోయింది. అప్పుడు సీతను ముట్టుకోలేదు. అలాగే రావణుడు తన యొక్క అశోకవనంలో కూర్చోబెట్టుకున్న, అశోకవనంలో శింశుప వృక్షం కింద కూర్చోబెట్టుకున్న తర్వాత అడిగాడు తప్ప ముట్టుకోలేదు. కాబట్టి ఇక్కడ రావణుకున్న శాపం ఎందుకు ఫలించలేదంటే ముట్టుకున్న సందర్భం ఏంటి, బంధించేటువంటి సందర్భం అది. బంధించే సందర్భంలో అక్కడ ఉన్నటువంటి స్త్రీ అయినా పురుషుడైనా బంధించడానికి చూస్తారు కానీ అక్కడ కామంతో చూడరు. అలాగే అక్కడ ఉన్నటువంటి సందర్భంలో ఆ కామంతో ఇట్లాంటి పదాలు వాడకూడదు, కానీ కామంతో ప్రొసీడ్ కాలేదు కాబట్టి అక్కడ శాపం ఫలించలేదు. ఈ మాత్రం అర్థం చేసుకుంటే మీరు ఎట్లయితే మీరు పాస్టర్ అయ్యవారు గారు మాకు ఇట్లాంటి సమస్యలు వచ్చేవి కావు. అసలు దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరమే లేదు. అందరికీ నమస్కారం. జై శ్రీరామ్. భారత్ మాతాకి జై.